హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నేను కూడా వినాయక చవితి పండుగ సింపుల్గా చేసేసుకున్నాను. ఈ వినాయక చవితి ప్రతి సంవత్సరం ఆనందంగా, ఆరోగ్యంగా, భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, అయితే ఈ సంవత్సరం కొద్దిగా వరదలతో చాలా ఇబ్బంది పడుతున్నారండి. చాలామంది వినాయక చవితి చేసుకోలేదు. ఇలాంటి పరిస్థితి ఇంక ముందు కూడా రాకూడదని కోరుకుంటూ వినాయక చవితిని ఈ సంవత్సరం సింపుల్గా ఇలా చేసేసుకున్నాము. ప్రతి సంవత్సరం మంచిగా చేసుకోవాలని, ఇలాంటి కష్టాలు మళ్ళీ మళ్ళీ రాకుండా భగవంతుడు మనకి తోడుండాలని కోరుకుంటూ ఈ వీడియో అండి ఇవాళ వ్లాగ్. ఓకేనండి, మరి సరదాగా చూసేయండి వీడియోని.
ఈ చిన్ని కృష్ణుడు ఎంత బాగున్నాడో చూడండి ఒకసారి. ఈ కృష్ణుడికి రోజు బట్టలు మారుస్తానండి.